ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి మేము ఈ తెలంగాణలో టెన్ పర్సెంట్ రిజర్వేషన్ లో ఎయిట్ పర్సెంట్ ఉన్నాం. మేము కార్యరూపం దాల్చడానికి ఏం లేదు. మమ్మల్ని వీళ్ళు ముట్టుకుంటే ఇది అగ్నిగోళం అవుతుందనే విషయం తెలుసు వీళ్ళకి. కార్యరూపం దాల్చ ఆల్రెడీ దాల్చేసినాం మేము. ఇవాళ మేము చట్టబద్ధంగా ఉన్నాం. ఇవాళ సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఇన్వాల్వ్ అయ్యి దీన్ని తీసేటట్టు ప్రయత్నం వాళ్ళ చేతిలో లేదు. కాబట్టి మా కార్యాచరణ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతా ఉంది. ఎలా జరుగుతా ఉందో మీరందరూ చూస్తా ఉన్నారు మీడియాలో. ఇవాళ డిపార్ట్మెంట్ ఇవాళ చూడండి, శాంతియుత ర్యాలీ చేసా చేద్దామని మేము శాంతియుతంగా చేస్తామని ఎవడైనా గొడవ చేస్తారా? చాలా చక్కగా ఊళ్ళ నుంచి తండాల నుంచి వచ్చినాం మేము. ఇక్కడ కూడా జరగనీయకుండా అంటే అర్థమైంది అంటే మా బల ప్రదర్శన, మా శాంతియుత ర్యాలీని అడ్డుకునేటువంటి ప్రయత్నం. ఇవాళ రేపు పద్నాలుగో తారీఖున భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా మేము శాంతియుత ర్యాలీ చేస్తా ఉన్నాము. హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి తండాల్లో, గ్రామ గ్రామాల్లో ఈ అంశం వెళ్ళిపోయింది. ఎవరు కూడా దొంగతనంగా దొడ్డిదారిలో రాలేదు అనే అంశం వాళ్ళకి తెలుసు. కాబట్టి ఏదో ఈ అలజడి అనేది ఒక ఒక మైండ్ డైవర్షన్ పాలిటిక్స్ ఇది. ఈ మైండ్ డైవర్షన్ పాలిటిక్స్ కి మేమందరం కూడా మేధావులు, మేము పసిగట్టాము.